అయితే అమ్మా, ఇవి చేసినప్పుడు మామూలు ప్రెగ్నెన్సీలో ఉన్నటువంటి ఎంతోమంది ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీలు జాబ్ చేస్తూ ఉంటారు. జాబ్ చేసేటప్పుడు అక్కడ ఎవరో బాస్ తిడతాడు, ఏం ప్రెగ్నెంటా కాదా అని తెలియదు, వాళ్ళ కంపెనీ టార్గెట్స్ ఉంటాయి. సో ఇటువంటి పరిస్థితులు ఉంటాయి. సో అట్లాంటప్పుడు లేడీ ఖచ్చితంగా ఒత్తిడి అవుతుంది. మళ్ళీ ఫ్యామిలీలో అర్థం చేసుకునే వాళ్ళు చాలామంది తక్కువగా ఉంటారు. అలాంటప్పుడు ఈ యొక్క యోగా కానీ ఇవి కానీ వాళ్ళకి ఎలా హెల్ప్ అవుతాయి?
రైట్, యా. సో మీరు చాలా మంచి మాట అడుగుతున్నారు అన్నట్టు. దీన్ని యూజువలీ ఒత్తిడి, మెటర్నల్ స్ట్రెస్ ఇవన్నీ ఆలోచన బాగుంటుంది. ఎస్పెషలీ ఈ జనరేషన్లో విపరీతంగా ఉన్నది. మీరు అన్నట్టు న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఉన్నాయి, జాబ్స్ ఉన్నాయి, టార్గెట్స్ ఉంటాయి. ఆఫీస్లో టార్గెట్ ఉండకపోయినా కానీ తనకు తన ఓన్ టార్గెట్స్ ఉంటాయి. ఇలా చేయకపోతే నాకు ప్రోగ్రెస్ కాదు, సో మెనీ థింగ్స్. అండ్ ఇంట్లో రిక్వైర్మెంట్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఒక స్త్రీ, మామూలుగానే స్త్రీ అనేది అవన్నీ పట్టించుకోవాలంటే చాలా ఒత్తిడి ఆన్ their own feeling అవుతుంది. అందుకోసమే whole community, man, woman, everybody stress now కదా. Now pregnancy టైంలో ఇమోషనలీ వాళ్ళకి అప్ అండ్ డౌన్ చాలా ఉంటాయి. దట్స్ అంటే హార్మోనల్ చేంజెస్ ఉంటాయి కాబట్టి that is a known phenomena కి ప్రెగ్నెన్సీ టైంలో ఇమోషనల్ స్ట్రెస్ ఉంటుంది అన్నట్టు. Now on that ఇవన్నీ కూడా. So what we noticed is, అంటే మీకు జస్ట్ బ్యాక్గ్రౌండ్ చెప్తున్నాను, ఇమోషనల్ స్ట్రెస్ మీద తల్లులకి మెయిన్లీ ఆఫీస్ కన్నా ఎక్కువ in fact home environment stresses చాలా వాళ్ళకి తీయలేకపోతారు. Suppose husband is not supportive, home environment, the family is not supportive, అది చాలా they take it a lot into their system అన్నట్టు. అది మేము ఎంత హెల్ప్ చేసినా కానీ వాళ్ళకు బయటికి రాలేరు. సో that's why ప్రతి సెషన్లో అది చెప్తాం మీకు. మాకు ప్రతి సెషన్లో హస్బెండ్స్ కూడా ఉంటారు, హస్బెండ్స్ ఉంటారు, లేకపోతే మదర్ ఇన్లో వస్తారు, మదర్స్ వస్తారు. అండ్ మాకు చాలా మార్పు అందులో తెలుస్తుంది. మోస్ట్ వర్క్ షాప్స్ నుంచి వెళ్ళి ఇప్పుడు చాలా మెటర్నిటీ హోమ్స్లలో వర్క్ షాప్స్ చేస్తారు, యాంటీనేటల్ వర్క్ షాప్స్. వాళ్ళు కూడా ఇదే అంటారు, హస్బెండ్స్ ఫ్యామిలీ ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుందని. సో మా వర్క్ షాప్స్లలో స్పెసిఫిక్గా మీరు ఎవరన్నా తోటి రావాలని చెప్తాం అన్నట్టు. Once the husband knows how to protect his own child, అది వాళ్ళు అప్పటి వరకు తన తన ప్రెగ్నెన్సీ తర్వాత చూసుకుందాం, but once the husband knows నా బిడ్డ బేబీకి ఎఫెక్ట్ ఏమైనా పడుతుందని తెలిసినప్పుడు 100% they become like a మంచి ఒక సపోర్ట్ సిస్టమ్ డెవలప్ జరుగుతుంది అన్నట్టు. అదొకటి. Then That is how we help the mother, అంటే సపోర్ట్ సిస్టమ్ డెవలప్. నా దాంతోపాటు మీరు అన్నారు కదా ఒక్కొక్కటి, there is a lot of science. ఇప్పుడు యోగా అన్నారు కదా, యోగా చాలా మటుకు ఎక్సర్సైజ్ లాగా చేస్తున్నారు, అదేదో ఫిజికల్ ఎక్సర్సైజ్ లాగా. But breathing techniques, pranayama techniques అనేది చాలా ఎమోషనలీ సెటిల్ డౌన్ అయిపోతుంది. మేము డీప్ రిలాక్సేషన్ టెక్నిక్స్ అంటాం, అదొక modern word, but actually yoga nidra basically. నా యోగ నిద్రలో what we do is make the baby, mother and baby get connected, bonding లా చేస్తాం. యాక్చువల్లీ బేబీని విజువలైజ్ చేయమంటాం. సో ఆ బేబీని విజువలైజ్ చేయగానే they connect with the baby. అప్పుడు the emotion which the mother gets, positive emotions అనేది, ఎనీ నెగిటివ్ స్ట్రెస్ వచ్చినా కానీ మీరు ఆ నెగిటివ్ ఎలిమెంట్స్ మీకు ఆ బేబీకి అందకూడదు అని అంటే she will become strong. She will say నాకు ఈ బేబీకి ఏం నెగిటివ్ ఎమోషన్ రాకూడదు అనేది తన ప్రొటెక్ట్ చేస్తుంది అన్నట్టు మెల్లగా. Of course meditation is the strongest tool. In fact మేము ట్వైస్ అ డే ఫ్రీ, అంటే ఫ్రీ అంటే ఆల్మోస్ట్ ఆన్లైన్, 7:30 morning, 7:30 evening మా టీమ్ కండక్ట్ చేస్తుంది గాయత్రి మంత్ర సెషన్స్. సో వాళ్ళు automatically they can join those sessions. 20 minutes వాళ్ళు అంతా meditation చేయకపోయినా సైలెంట్ కంటెంప్లేషన్ కిందకి వచ్చేసి ప్రశాంతంగా జరిగిపోతుంది అన్నట్టు. సో స్ట్రెస్ అనేది it will be, they really change workshops join అయినాక.
ఇప్పుడు మీరు అన్నారు గాయత్రి మంత్రాన్ని. నా లైఫ్లో ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఒక చిన్న బేబీకి వాళ్ళ మదర్కి ఇష్టం లేదు, ఫాదర్ కొద్దిగా రూడ్ పర్సన్, అంటే అతనున్న ఎన్విరాన్మెంట్లో మాస్ పర్సన్, అంటే ఒక లేబర్ వర్క్లో అన్నమాట. సింపుల్ గాయత్రి మంత్ర నేను రాయమని చెప్పామన్నమాట. అంటే రోజుకి ఒక 22 సార్లు 23 సార్లు మామూలు ఎంత అయితే అట్లా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ రోజుకు ఒక 100 సార్లు కూడా రాయటం ఆరంభించింది. ఆరంభించిన తర్వాత అప్పుడప్పుడు జపం చేసిన తీర్థం ఉంటుంది కదా, నేను అప్పుడు ఇవ్వటము అట్లా చేస్తే, ఇప్పుడు అమ్మాయికి 3.5 సంవత్సరం బేబీకి, ఆ కాలనీ మొత్తానికి లీడర్ అదే. అంటే ఎంత మెచ్యూరిటీ అంటే, అమ్మకి బాగలేకపోతే ఈ రైట్ now అమ్మ నువ్వు కూర్చో, నేను చేస్తానమ్మా అన్నమాట. ఓ రోజు వాళ్ళ ఫాదర్ తిట్టి తిట్టి వెళ్ళిపోయాడనమాట, ఏదో జరిగింది. ఆ బేబీ బిహేవియర్ ఎట్లా ఉందంటే, అమ్మ నేను పెద్ద అయిన తర్వాత నీకు ఏం కావాలో అవి ఇచ్చేస్తానమ్మా, నీకేం కావాలో అవి చూసుకుంటాను. ఈ ఒక్క వర్డ్ తల్లిని ఎంత ఇంకా అంటే 3.5 ఇయర్కి వర్డ్ అనేది ఎక్స్పెక్ట్ కూడా చేయం. అలాగే కొన్ని వర్డ్స్ ఉంటాయి కదా, సంస్కృతం వర్డ్స్, ఇవన్నీ అవన్నీ కూడా చేంజ్ అనేది చేస్తుంది. అంటే ఒక్క మంత్రం ప్రెగ్నెంట్ లేడీ మీద ఇంత ఇంపాక్ట్ చూపుతుందా? ఇది ఎక్కడ మీ రీసెర్చ్లో కూడా ఉందా?
సో అంటే ఇదే చెప్తున్నాం కదా ఇప్పుడు, మంత్ర meditation అనేది పిల్లలు చాలా గాయత్రి మంత్ర చెప్తున్నారు కదా. గాయత్రి మంత్ర మీరు చెప్పినట్టే ఇప్పుడు చాలా తల్లులు వచ్చి చెప్తారు అన్నట్టు. ఆ గాయత్రి మంత్ర వాళ్ళు కూడా చెప్పగలుగుతున్నారు. They are able to tell. చిన్నగా 18 మంత్స్ ఉన్నప్పుడే చెప్పేస్తున్నారు. అది చూస్తున్నాం అఫ్ కోర్స్. బట్ ఒక మేజర్ న్యూరోఫిజిసిస్ట్ ఇదే స్టోరీ అంటే తన రీసెర్చ్ చేసింది అన్నట్టు. సో what తనకు కూడా ఇదే సేమ్ ఎగ్జాంపుల్, గాయత్రి మంత్ర చిన్నప్పటి నుంచి చెప్తారు. తనకు 3 ఇయర్స్ వరకు అసలు మాటలు రావు. సో ఫస్ట్ థింగ్ గాయత్రి మంత్ర చెప్పంగానే తనకు ఆ ఫస్ట్ ఆ రికగ్నిషన్ తోటి ఆ స్పీచ్ అని డెవలప్ చేసేసి ఇప్పుడు she's adult neurophysicist and she's done lot of videos వస్తాయి అన్నట్టు. గాయత్రి మంత్రం తోటి ఎంత డిఫరెన్స్ ఉంటుంది, వైబ్రేషన్స్ ఎంత పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది, ఇవన్నీ they are all proven అండి. ఇప్పుడు all over the scientific world especially Gayatri మంత్రం మీద చాలా స్టడీస్ చేశారు. The vibration levels చుట్టుపక్కన wherever we have mantras and స్పష్టంగా మాటలు, నాలెడ్జ్, విజ్డమ్ ఇవన్నీ కూడా lot of science and proven science. మా దాంట్లో చేశారని అంటే ఇప్పుడు పిల్లలు 4-5 ఇయర్స్ కదా, వాళ్ళకి రెస్పాన్స్ అనేది బాగా ఉంటుంది. కంపాషనెట్ ఫీలింగ్ అన్నారు చూడండి, ఒక ఇది కూడా చాలా వీడియో ఉన్నది అన్నట్టు. ఒక అమ్మాయి 1.5 year old child, అది కోవిడ్ టైంలో తండ్రికి చాలా అటాచ్మెంట్ ఉంది. ఆ తండ్రి ప్రతిసారి మాకు వర్క్షాప్స్ వచ్చినప్పుడు కూడా రెగ్యులర్గా తల్లిని తీసుకొచ్చేది. So even now the father is bonding a lot with the child. So ఈ ఫాదర్ కోవిడ్ టైంలో బయటికి వెళ్ళేటప్పుడు యూజువలీ ఎవ్రీడే మాస్క్ పెట్టుకొని వెళ్తాం కదా రోజు. సో ఆ వన్ డే అతను మాస్క్ పెట్టుకోకుండా బయటికి వెళ్తున్నాడు. సో ఇమ్మీడియట్లీ that child, ఆ వీడియోలో చూస్తే తను 1.5 ఇయర్స్ ఇమ్మీడియట్గా లోపలికి వెళ్ళి మాస్క్ తీసుకొని వచ్చి ఆయన చేతిలో ఇచ్చి పంపించారు అన్నట్టు. So how does that child know so much of responsibility, compassion, ముందట మాకు కేర్ తీసుకోవాలనేది? This is one more thing lot of our mothers are saying.
ఇదే నేను గమనించింది. ఎస్పెషల్లీ మామూలు పిల్లలకి ఆ రెస్పాన్సిబిలిటీ థింగ్, కేరింగ్ డైలాగ్స్, అంటే వాళ్ళు చెప్పేటప్పుడు మాటల్లో కూడా ఎదుటి వాళ్ళని కేర్ చేయాలి అనేసి అనమాట.
So వర్క్షాప్స్లో కూడా చెప్తాం అన్నట్టు, మీరు ఆ సెల్ఫ్లెస్ వర్క్ మీరు చేయగలిగితే ఆ బేబీకి ఆటోమేటిక్లీ ముందటున్న మనిషి గురించి ఆలోచన చేస్తారు.
అట్లాంటి
I would want to serve the world అనేది మీకు ఎలాంటి పిల్లలు కావాలంటే ప్రతి తల్లి బ్రహ్మాండంగా వాళ్ళ సంకల్పం అనేది డెవలప్ చేసుకుంటారు. మనం ఇంట్రడ్యూస్ చేస్తే, ఐడియా ఇంట్రడ్యూస్ చేస్తే they develop their own సంకల్పం which is higher. మనం చెప్పిన కన్నా ఎక్కువ వాళ్ళు ఆలోచన చేస్తారు. నాకు కృష్ణుడు కావాలని అంటారు, Automatically మేము అడుగుతాం అన్నట్టు, మీకు ఎలాంటి, నాకు కృష్ణుడు కావాలని అంటారు. What else is there to ask అని అంటాం. సో అలా we encourage them to think higher thoughts. Automatically they are the best mothers.